తులారాశి వారికి డిసెంబర్ నెలలో ఒకేసారి 4 కోరికలు తీరబోతున్నాయి. అయితే ఎటువంటి కోరికలు తీరబోతున్నాయి, తులారాశి వారికి కలగబోయేటువంటి శుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గోచార ఫలితాల రీత్యా ప్రస్తుతం వీరి యొక్క జీవితంలోకి ఓ వ్యక్తి యొక్క పరిచయం వీరిని పూర్తిగా మార్చేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి విదేశీ ప్రయాణం, విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రాబోతున్నాయి. అంతేకాదు వీరు తలపించేటువంటి ఏ పనైనా సరే, ఏ కార్యమైనా సరే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లేటువంటి అవకాశాలు ఈ యొక్క డిసెంబర్ నెల చివరి వారంలో ఉండవచ్చు. అంతేకాదు ఈ రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నాయి. ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి అవకాశం, ముఖ్యంగా సొంత బంధువులు లేదా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్లు అంటే చిన్న చిన్న వివాదాలు పెద్దదిగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకున్నట్లయితే మీకు మంచి